నమస్తే, నేను Devi. Welcome to story board. ప్రపంచంలో సూపర్ పవర్ కావాలనే లక్ష్యంతో పురోగమిస్తున్న భారత్ను వరదలు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. చిన్న వానొస్తే చాలు వరద ఖాయం. ఇక తుపానొచ్చిందంటే అది తీరం దాటేదాకా క్షణమొక యుగంగా గడపాల్సిందే. అంతెందుకు, గట్టిగా ఇరవై సెంటీమీటర్ల వర్షాన్ని కూడా మన నగరాలు తట్టుకునే పరిస్థితే లేదు. అందుకే వానొస్తే చాలు నగరాలు చిగురుటాకులా వణికిపోతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ దగ్గర నుంచి చెన్నై దాకా ఏ నగరం చూసినా ఏమున్నది గర్వకారణం, నగరాల చరిత్ర సమస్తం మునక ముంపు సమస్యల మయం అని నిట్టూర్చాల్సిందే. ఓవైపు సాంకేతికత పరంగా తిరుగులేదు అనిపించుకుంటున్న భారత్ ఏడున్నర దశాబ్దాల అనుభవం తర్వాత కూడా వరదలు తుపాన్లను ఎదుర్కోవడం ఎలాగో తెలియక తత్తరపడుతోంది. ఓవైపు వాతావరణ శాఖ లోపాలు, మరోవైపు యంత్రాంగ వైఫల్యాలు అన్నీ కలగలిసి అంతిమంగా నగర జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. దేశ జీడీపీకి ఆయువు పట్టైన నగరాలే చిన్న వర్షానికి విలవిలలాడటం చివరకు జీడీపీకి నష్టం చేస్తోంది. ఈ సంగతి తెలిసి కూడా నగరాలు వరదల బారిన పడకుండా కాచుకునే సమర్థ కార్యాచరణ కరవు కావడమే అసలైన చోద్యం. నీరు పల్ల మెరుగు, నిజం దేవుడెరుగు అంటారు. ఏకధాటిగా వానలు కురుస్తున్నప్పుడు వరద నీరంతా తన దారిలో తాను పోతూ దగ్గర్లోని చెరువులు, కుంటలు వంటి వాటిలోకి చేరుతుంది. స్థానిక ప్రజల తాగు సాగు అవసరాలు తీరుస్తుంది. భూగర్భ జలాల పెంపు, ఉష్ణతాపం తగ్గింపు, జీవ వైవిధ్య పరిరక్షణలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. ప్రకృతికి జీవనాడులైన ఆ జల వనరులు కబ్జాల కోరలో చిక్కి కనుమరుగైపోయి ప్రజాజీవనం అస్తవ్యస్తమైపోతోంది. దురదృష్టవశాత్తు ప్రస్తుతం కాంక్రీట్ కీకారణ్యాలుగా పేరు తెచ్చుకున్న పట్టణాలు, నగరాల్లో జరుగుతున్న తంతిదే.
కట్టుతప్పుతున్న భూతాపం, వాతావరణ మార్పుల మూలంగా ఇటీవల కుండపోత వానలు విరుచుకుపడుతున్నాయి. వాటి వల్ల విపరీతమైన జనసాంద్రత కలిగిన భారతీయ నగరాలు వరదల గుప్పిట చిక్కి విలవిల్లాడుతున్నాయి. రోడ్లపైకి భారీగా వాననీరు చేరి కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయి స్థానికులు నరకం అనుభవిస్తున్నారు. ఈ బాధలు తప్పాలంటే ఏం చేయాలి? వరద నీరు సాఫీగా వెళ్లే ఏర్పాట్లు ఉండాలి. ముఖ్యంగా స్థానిక జలవనరులను కంటికి రెప్పలా కాచుకోవాలి. కానీ వాటి గురించి పట్టించుకున్న వారెవరు? వలసలు పెరుగుతున్న తరుణంలో పట్టణ భూముల్లో ప్రతి అంగుళము బంగారు తునకగా మారింది. దాంతో కబ్జారాయుళ్ల కళ్ళు చెరువులు, కుంటలపై పడుతున్నాయి. ఏ వైపు నుంచి ఎలా డబ్బు దండుకోవాలన్న ధ్యాసే తప్ప నిజమైన ప్రజా సంక్షేమం పట్టని నాయకుల అండదండలు వారికి దండిగా అందుతున్నాయి. లంచాల కోసం అనుక్షణం అర్రులు చాచే కొందరు అధికారుల సంగతి ఇక సరే సరి. ఇంకేముంది, ఇలాంటి వాళ్ల గూడు పుఠానీలతోనే హైదరాబాద్లో చెరువు భూముల్లోనే వందల కోట్ల రూపాయల విలువైన భారీ భవనాలు యథేచ్ఛగా మొలుచుకొస్తున్నాయి. నేతలు, అధికారుల సహకారంతో అక్రమ నిర్మాణదారులు ఎలాంటి వెరపు లేకుండా దందాలు కొనసాగిస్తున్నారు. వారు కట్టిన ఇళ్లు కొనుగోలు చేసిన అమాయకులు తర్వాతి కాలంలో జడివానలకు తమ నివాస ప్రాంతాలు మునిగి బావురమంటున్నారు. కేంద్ర జలశక్తి శాఖ గణన ప్రకారమే దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల జలవనరులు ఆక్రమణల పాలయ్యాయి. వీటిలో అత్యధికం ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే ఉన్నాయి. చెరువులు, కుంటలను నామరూపాలు లేకుండా చేయడమంటే స్థానిక జలావరణ వ్యవస్థను చావుదెబ్బ తీయడమే.
జేబులు కొట్టే చిల్లర దొంగలనే జైళ్లకు పంపుతున్నప్పుడు పర్యావరణాన్ని, జనజీవితాలను సర్వనాశనం చేస్తున్న అవినీతి అసుర గణాలకు ఇంకెంత కఠిన శిక్షలు పడాలి? కానీ అసలు దీన్నొక పెద్ద నేరంగా పరిగణించే భావనే లేకపోవడం నగరాలకు వరద ముప్పును కొనితెస్తోంది. చివరకు వాన తగ్గినా ముంపు సమస్యతో నగరవాసులు సతమతమవుతున్నారు. ఇదేదో ఒక్క హైదరాబాద్ బాధే కాదు, దేశంలో ఉన్న ప్రతి నగరం, అంతెందుకు చివరకు పట్టణం కన్నీటి వ్యధ కూడా ఇదే. నదుల పక్కన నాగరికతలు విలసిల్లిన రీతిగానే ఇప్పుడు చెరువుల్ని ముంచేసి పట్టణాలు నగరాలు విస్తరించడం కొత్త ట్రెండ్గా మారింది. పైగా చెరువుల్లో ఇళ్లు కట్టుకుంటే భూగర్భ జలాలకు లోటుండదనే దురాలోచనే అర్బన్ జీవితాన్ని జలప్రళయం పాలు చేస్తోంది. నిజంగా జలప్రళయం వస్తే అది ప్రకృతి ప్రకోపం, అది మనం నియంత్రించే స్థితి ఉండదు. కానీ కొన్నాళ్లుగా దేశంలో యావత్తూ నగరాలు పట్టణాల్లో వస్తున్న వరదలన్నీ ప్రకృతి విపత్తులు కానే కావు. ఇవన్నీ మానవ నిర్మిత విపత్తులేననేది నిపుణులు అధ్యయనాలు తేల్చి చెప్పిన నిప్పులాంటి నిజం. అన్నీ తెలిసినా సరే ఎప్పటికప్పుడు సీరియస్నెస్ నటించడమే తప్ప గత అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకున్న దాఖలాలు దివిటీ వేసి వెతికినా కనిపించడం లేదు. ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం ఎవరికి వారే తమ తప్పు లేదని తప్పించుకోవడానికి సాకులు వెతకడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. అంతేగాని గతంలో వరద వచ్చినప్పటికంటే ఇప్పుడు సమస్య తీవ్రత తగ్గించగలిగామని గట్టిగా ధైర్యంగా చెప్పుకోగల స్థితిలో మాత్రం ఎవరూ లేరనేది కాదనలేని వాస్తవం. అలాగని నగరాలు పట్టణాల్లో విపత్తు నిర్వహణ యంత్రాంగం విపత్తులు ఎదుర్కోవడంలో అనుభవానికి లోటేం లేదు. చివరకు నిధులు కూడా దండిగానే ఉంటాయి. అయినా సరే నిర్లక్ష్యం కొంపముంచుతోంది. ఒక నగరానికి ఎన్నిసార్లు వరద వచ్చినా తొంభై శాతం కొన్ని ప్రాంతాల్లోనే సమస్య వస్తోంది. ఒక నగరానికి ఎన్నిసార్లు వరద వచ్చినా తొంభై శాతం కొన్ని ప్రాంతాల్లోనే సమస్య వస్తోంది. అంటే వానొస్తే వరద ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా తీవ్రమవుతుందో, అలాగే ముంపు సమస్య ఏర్పడే ప్రాంతాలేమిటో యంత్రాంగానికి ఖచ్చితంగా తెలుసు. అయినా సరే ఎప్పటికప్పుడు తాత్కాలిక ఉపశమన చర్యలే కాని శాశ్వత పరిష్కార మార్గాలు చూడాలనే చొరవ కరువవుతోంది. ఎప్పటికప్పుడు వరదలు వచ్చినప్పుడు, ముంపు సమస్య ఎదురైనప్పుడు నామకే వాస్తే నిపుణుల కమిటీ వేయడం, ఆ నివేదికలు సర్కారుకు పంపామని ప్రకటన ఇచ్చి చేతులు దులుపుకోవడమే అధికారుల పని. ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఏమీ తక్కువ తినలేదు. ఆ నివేదికల్ని సమగ్రంగా అధ్యయనం చేసి భవిష్యత్తులో సమస్య రాకుండా చూస్తామని ఆర్భాటపు ప్రకటనలు చేస్తారు. కానీ కొద్ది రోజులకే మరో ఇష్యూ తెరపైకి రాగానే దీని సంగతి గాలికొదిలేస్తారు. దీంతో వరద ముంపు సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటోంది. దేశంలోనే సాంకేతిక విద్యకు అత్యున్నత విద్యా సంస్థలైన ఐఐటీలు కొలువైన నగరాల్లోనూ వరద ముప్పు తప్పడం లేదంటే, ముంపు సమస్య వస్తోందంటే ఈ నేరపూరిత నిర్లక్ష్యానికి మనకు మనమే జవాబు చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది. తమ నగరాల్లో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపలేని ఐఐటీలు ఇక దేశ సమస్యల్ని ఎలా పరిష్కరించగలవనే ప్రశ్నలు తెరపైకి రావడం సహజమే.
కొన్ని చోట్ల ఐఐటీలు చొరవ తీసుకుని పరిష్కార మార్గాల్ని సూచించినా యథాప్రకారం ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కబెడుతున్నాయి. దీంతో ఎన్నో ఆశలతో నగరాలకు వలస వచ్చిన సామాన్యులకు చుక్కలు కనిపిస్తున్నాయి. బెంగళూరు నీటి అవసరాలు తీర్చేందుకు ఆ నగర నిర్మాత కెంపెగౌడ వేల సంఖ్యలో చెరువుల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కాలక్రమంలో కబ్జారాయుళ్ల ధాటికి ఆ నగరంలో ఎనిమిది వందల ముప్పై ఏడు చెరువులు మాయమయ్యాయి. అధికారిక లెక్కల ప్రకారమే రాష్ట్ర విభజనకు ముందు హైదరాబాద్లో తొమ్మిది వందల ఇరవై చెరువులుంటే అనంతర కాలంలో నూట డెబ్బై ఒక్క చెరువులు కనుమరుగయ్యాయి. తెలంగాణలో సాగు తాగు అవసరాలు తీర్చేందుకు కాకతీయులు గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. కాలగతిలో వాటిలో చాలా వరకు ఆక్రమణలకు గురవడంతో వరంగల్ తరచూ ముంపు బారిన పడుతోంది. ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, కరీంనగర్, మహబూబాబాద్ వంటి చోట్ల చెరువులు అన్యాక్రాంతమయ్యాయి. తిరుపతి, నెల్లూరు, కడపల్లోనూ చాలా చెరువులు మాయమవడంతో ఆయా నగరాలను వరదలు చుట్టుముడుతున్నాయి. నిరుడు విజయవాడ జలసంద్రమవడానికి బుడమేరు దురాక్రమణలై కారణం. చెన్నైలోనూ జలవనరులు బాగా తరిగిపోవడంతో ఆ నగరం తరచూ భీకర వరదలను చవిచూస్తోంది. ఇలా కుంటలు చెరువులను మింగేస్తూ మనకి పోయేదేముంది, పూడ్చేద్దాం, కట్టేద్దాం, డబ్బు దండుకుందాం అన్నట్టు చెలరేగిపోతున్న వారంతా సామాజిక ద్రోహులే. వారితో ఊచలు లెక్కపెట్టించలేకపోతే ప్రజా ప్రయోజనాల పరిరక్షణలో పాలకులు విఫలమైనట్లే. పురపాలికల్లో అవినీతి అధికారులను ఏరిపారేస్తూ జలవనరుల సంరక్షణకు హైడ్రా వంటి వ్యవస్థలను అన్ని నగరాల్లోనూ ఏర్పాటు చేయాలి. పురాతన కాలం నాటి వరద కాలువలను ఆధునికీకరించాలి. అన్నింటికన్నా ముఖ్యంగా పట్టణాలకు బృహత్ ప్రణాళికలు రూపొందించి అవి సమర్థంగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలి. నత్తకు నడకలు నేర్పడంలో ఎప్పుడూ ముందుండే ప్రభుత్వాలు వీటన్నింటి పట్ల వేగంగా స్పందిస్తేనే నగర జీవనం నరకమయం అన్న అపప్రథ తొలగిపోతుంది. భారత్లో తుఫానులు, వరదలు జాతీయ విపత్తు గణాంకాల ప్రకారం గత ఇరవై రెండేళ్లలో దేశం మొత్తం మీద సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తి నష్టం జరిగింది. అందులో వరదల వల్ల దాదాపు ఏడు పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్లు, తుఫాన్లతో మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్ల విలువైన ఆస్తి నష్టం జరిగింది. విపత్తు నిర్వహణ, వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యూహాలను రూపొందించడానికి ముందుగా విపత్తు సంఘటనలకు సంబంధించిన సమాచారాన్ని సరైన రీతిలో సేకరించాలి. దీన్ని ఆధునిక సాంకేతిక వ్యవస్థలతో తీర్చిదిద్దాలి. వీటిపై ప్రజల్లో శాస్త్రీయ అవగాహన కల్పించాలి. వరదలు సంభవించే అవకాశమున్న ప్రాంతాల్లో ఎంతో కొంత నష్టాన్ని నివారించడానికి అవసరాన్ని బట్టి ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలి. ముందుగా ముంపునకు గురయ్యే ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలి. వారిని అక్కడి నుంచి సత్వరమే ఖాళీ చేయించాలి. విపత్తు నిర్వహణ సిబ్బందిని నిరంతరం అందుబాటులో ఉంచాలి. కానీ దేశంలో ఈ సన్నద్ధతే కనిపించడం లేదు. వాతావరణ శాఖ అంచనాలు నిజమైతే అదో పెద్ద వార్త అనుకునేంత కామెడీగా హెచ్చరికలు ఉంటున్నాయి. సరే, ముందస్తు అంచనాలు ఎలాగో వేయలేకపోతున్నారు. కనీసం విపత్తులు సంభవించాకైనా తక్షణం స్పందిస్తారా అంటే అదీ లేదు. వరదలొచ్చినా, తుఫానులు విరుచుకుపడ్డా బాధితులు గంటల తరబడి, రోజుల తరబడి సాయం కోసం ఎదురుచూడాల్సిందే.
అదృష్టం ఉంటే బతుకుతారు, లేదంటే లేదు. అంతేకాని విపత్తు నిర్వహణ బృందాలపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండే పరిస్థితులు దేశంలో ఎక్కడా లేవు. అసలు విపత్తు నిర్వహణలో నిపుణులైన సిబ్బందే లేకపోవడం మరో చోద్యం. ఊ అంటే ఆర్మీ రావాల్సిందే, సైన్యం రాకపోతే అంతే సంగతులు. భారత్కు ఉన్న ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల తీర రేఖలో దాదాపు ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ల పొడవున తుఫాన్కు గురయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి, ఒడిశా, అండమాన్ నికోబార్ దీవులు ఎక్కువగా తుఫాన్ బారిన పడుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల దేశ జీడీపీలో రెండు శాతం నష్టం వాటిల్లుతోందని ప్రపంచ బ్యాంక్ అంచనా. ప్రపంచంలో అధికంగా వరదలు సంభవించే ప్రాంతాల్లో భారత్ ఒకటి. అయినా సరే ఇప్పటికీ వరదలపై ముందస్తు హెచ్చరికల జారీలో మన వాతావరణ శాఖ వెనకబడి ఉంది. తుఫానుల్ని ఎదుర్కోవడంలో ఏడున్నర దశాబ్దాల అనుభవం ఉండి కూడా ఇంకా తుఫాను దయా మన ప్రాప్తం అనుకునే రోజులు దేశంలో, అది అత్యాధునిక నాగరికతకు నిలయాలైన నగరాల్లో ఉండడం దురదృష్టకరం.
భారత్లో తొంభై శాతం నగరాల్లో వర్షపు నీరు పోయేందుకు స్థలం లేదు. దీంతో వీధుల్లోనే నీరు నిలిచిపోతోంది. భారత్లో పట్టణ కేంద్రాలు అరవై మూడు శాతం జీడీపీని అందిస్తున్నాయి. రెండు వేల ముప్పై నాటికి డెబ్బై మూడు శాతానికి పెరగొచ్చని అంచనా. దేశవ్యాప్తంగా ముప్పై ఐదు శాతం జనాభా పట్టణాల్లోనే నివసిస్తున్నారు. అయినా సరే వరద సమస్యకు పరిష్కారం చూడాలనే శ్రద్ధ మాత్రం ఎవ్వరికీ లేదు.
మన దేశంలో ఇటీవలి కాలంలో నగరీకరణ చాలా వేగం పుంజుకుంది. కొన్నాళ్ల క్రితం వరకు ఎలాంటి సమస్యలు లేని నగరాలు కూడా ఇప్పుడు అధిక వలసలతో ఊహించని జనాభాతో సతమతమవుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు మౌలిక సదుపాయాలు ఎలాగూ లేవు. కనీసం వరద నీటి నిర్వహణ కూడా లేకపోవడంతో చిన్న వానొచ్చినా నగర జనం విలవిల్లాడాల్సిన దుస్థితి కనిపిస్తోంది. పట్టణాల్లో కనీసం రెండు దశాబ్దాలకు తగినట్టుగా ఎలాంటి ప్రణాళికలు లేవు. ముప్పై ఎనిమిది శాతం రాష్ట్ర రాజధానుల్లో మాస్టర్ ప్లాన్స్ లేవు. యాభై శాతం పట్టణాల్లో లేవు. ఒకవేళ వేసినా అవి కూడా చాలా పేలవమైనవే. ఇక వాటి అమలు అంతంత మాత్రమే. నిజానికి నగరాలు, పట్టణాల్లో కనీసం ఇరవై సంవత్సరాలకు తగ్గట్లుగా మాస్టర్ ప్లాన్స్ వేసుకోవాలి. అక్కడ దాకా ఎందుకు? దేశ రాజధాని ఢిల్లీకి పేరుకు మాస్టర్ ప్లాన్ అయితే ఉంది. కానీ అది ప్లాన్ చేసి పదకొండేళ్లైనా ఇంతవరకు అమలు జరగడం లేదు. ఇప్పటికీ పాత మాస్టర్ ప్లానే అమల్లో ఉంది. అసలు వరద, ముంపు సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ ఢిల్లీకి రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ రూపొందించారు. దీని ప్రధాన లక్ష్యం వర్షపు నీటిని రక్షించుకోవడం, పట్టణ వరదలకు దోహదపడే ప్రవాహాన్ని తగ్గించడంతో పాటు భూగర్భ జలాల పెంపుకు సహాయపడే విధంగా చర్యలు తీసుకోవడం, అలాగే డ్రైనేజీ వ్యవస్థల్ని మెరుగుపరచడం. ప్రస్తుతం ఢిల్లీలో డ్రైనేజ్ లైన్లు సరిగ్గా లేవు. అయితే కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజ్ వ్యవస్థపై దృష్టి పెట్టినా అది తాత్కాలిక ఉపశమనంగానే ఉంది. ఏటా చినుకు పడితే చాలు ఢిల్లీ అల్లకల్లోలం అవుతున్న కొత్త మాస్టర్ ప్లాన్ అమలు గురించి ఆలోచించే తీరిక ఎవరికీ లేదు. ఇక మిలీనియం సిటీగా పేరుగాంచిన గురుగ్రామ్లో కూడా అదే పరిస్థితి. IT కంపెనీలు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో నీటికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు లేవు. పౌర సేవలపై రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానూ స్పందించదు. విద్యుత్, నీటి సరఫరా, మురుగునీరు, డ్రైనేజీ, చెత్త తొలగింపు, మౌలిక సదుపాయాల సేవల్ని ప్రైవేటు రంగమే చేస్తోంది. వ్యక్తిగత చర్యలకు పూనుకున్నప్పటికీ డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం, వాన నీటిని కాపాడుకోవడం వంటి చర్యలకు ప్రైవేట్ రంగం కట్టుబడి లేదు.
ఆయా రంగాల్లో అభివృద్ధి చేయాలనుకున్న ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ విధమైన చర్యలపై దృష్టి పెట్టరు. ఇక చెన్నై, కోల్కతా, ముంబై, బెంగళూరు నగరాల్లో కూడా ప్రణాళికాబద్ధమైన పట్టణాభివృద్ధి పూర్తిగా విఫలం అనే చెప్పుకోవచ్చు. చినుకు పడితే చాలు రోడ్లపై నీరు నిల్వ ఉండి వాహనదారులకు, నివాసితులకు పెద్ద సమస్యగా మారిపోయింది. మహారాష్ట్రలో మైథీ నది అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నదిని కూడా ఆక్రమిస్తూ కొత్త కొత్త నిర్మాణాలు కట్టడంతో ఆ నది నీటిపారుదలకు ఈ కట్టడాలు అడ్డంకిగా మారి పట్టణాల్లో వరదలు సంభవించడానికి కారణమవుతుంది. బెంగళూరుకు నీటిని అందించే సరస్సులు ఒకప్పుడు ఎనిమిది వందల నుంచి వెయ్యి ఉండేవి. కానీ ఇప్పుడు అవి రెండు వందల నుంచి మూడు వందలకు తగ్గాయి. అందుకే బెంగళూరు నీటి కొరతతో అలమటిస్తోంది. అభివృద్ధి నమూనాలో భాగంగా మురుగునీరు పోయే దారులు అక్కడ బ్లాక్ అయ్యాయి. సరస్సుల్ని ఆక్రమించి పెద్ద పెద్ద భవనాలు వెలిశాయి. సాధారణంగా గంటకు పన్నెండు నుంచి ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతేనే ఆ వర్షపు నీరు పోవడానికి అవకాశం లేక నిలిచిపోతుంది. వాతావరణ పరిస్థితుల కారణంగా గంటకు యాభై నుంచి వంద మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే ఆ నగరాల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. వరద నీటితో ఇళ్లు కొట్టుకుపోయే పరిస్థితి నెలకొంటుంది. అయితే చెన్నై మాత్రం మురుగునీటి కాలువల కోసం వేల కోట్లను ఖర్చు చేస్తోంది. కానీ ఆ ఫలితాలు కనిపించడానికి ఇంకా సమయం పడుతుంది. ప్రస్తుతానికి చెన్నైది కూడా చినుకు పడితే చిత్తడయ్యే దుస్థితే. వరద నీటిపారుదలకు ఢిల్లీలో డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు. దీనికోసం రెండు దశాబ్దాలకు పైగా చర్చలు జరుగుతున్నా చర్యలు శూన్యం. డ్రైనేజ్ వ్యవస్థ కోసం భారత్ సంవత్సరానికి నాలుగు లేదా ఐదు బిలియన్ డాలర్ల చొప్పున ఖర్చు చేయాల్సిందే. భవిష్యత్తులో ముప్పై బిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేస్తేనే ప్రకృతి వైపరీత్యాలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించదు. మొత్తం మీద భారత్ పురోభివృద్ధికి రహదారులు వేయాల్సిన నగరాలే తమ భవిత ఏమిటో తెలియని దుస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఎంతో ఆత్మవిశ్వాసంతో జాతికి దిక్సూచిగా నిలబడాల్సిన నగరాలే దారి తెన్ను తెలియని స్థితిలో ఉన్నాయి. దేశాన్ని కుదిపేసే జటిలమైన సమస్యల గురించి తర్వాత ఆలోచిద్దాం. కనీసం చిన్న వానకే వరద రాకుండా నగరాలను కాపాడుకోలేని స్థితిలో ఉన్న మనం అభివృద్ధి పదంలో దూసుకుపోవాలంటే ఏ స్థాయిలో ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేయాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికైనా ఆర్భాటపు ప్రకటనలు తగ్గించి కాస్త క్షేత్రస్థాయి సమస్యల పరిష్కారంపై దృష్టి పెడితే జీడీపీ ఆటోమేటిక్గా పెరుగుతుందని నిపుణులు మొత్తుకుంటున్నారు. కానీ వారి గోడు పట్టించుకునే తీరిక ఎవరికీ లేకపోవడమే పెద్ద విషాదం. ఆధునిక ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలకు కూడా మహానగరాలే జీవనాడులుగా ఉన్నాయి. అమెరికా, చైనా లాంటి దేశాల్లో ఆర్థిక వ్యవస్థలకు నగరాలే స్థిరత్వం తీసుకొస్తున్నాయి. అలాంటి నగరాల సమస్యపై అలవిమాలిన నిర్లక్ష్యం చూపడం ప్రస్తుత తరానికే కాదు, భావితరాల భవితకు కూడా గొడ్డలి పెట్టవుతుందని చెప్పడానికి పెద్దగా సందేహించాల్సిన పనేం లేదు. మనం ఎంతో కష్టపడి పట్టణాలను నగరాలుగా, నగరాలను మహానగరాలుగా మార్చుకున్నాం. కానీ వాటి పరిరక్షణలో మాత్రం కనీస శ్రద్ధ కూడా వహించడం లేదు. ఇలాగే గాల్లో దీపం పెట్టి దేవుడా నీవే దిక్కంటే మన నగరాల్ని ముంచేయడానికి ప్రకృతి విపత్తులే రానవసరం లేదు. మనమే స్వయంగా వాటిని చేజేతులా ముంచేసే దుర్భరమైన రోజులు కూడా దగ్గర్లోనే ఉన్నాయంటున్నారు నిపుణులు.
వర్షం వస్తే నగరాలన్నీ నదులను తలపిస్తున్నాయి. ఇళ్లను, కాలనీలను వరద నీరు ముంచెత్తుతోంది. ఫ్లైఓవర్లపైనే నీరు నిలిచిపోతోంది. మెట్రో స్టేషన్లు స్విమ్మింగ్ పూల్స్ గా మారుతున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థ నడిపిస్తున్న పట్టణాలు, మెట్రో నగరాల్లో వరదల సమస్య ఏటికేడు మరింత జటిలమవుతోంది. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతోన్న భారత్కు ఈ సమస్య పెద్ద సవాల్గా మారింది. దీనికి పరిష్కారం ఏంటి? ఇతర దేశాల్లో వరదలను ఎలా డీల్ చేస్తున్నారు? వాటి నుంచి మనమే నేర్చుకోవాలి.
కొన్నేళ్లుగా వర్షాకాలం వస్తే పట్టణ భారతం గజగజ వణికిపోతుంది. చెట్లు విరిగిపడటం, విద్యుత్ సరఫరా నిలిచిపోవడం, ట్రాఫిక్ పద్మవ్యూహాలు, నదుల్లా రోడ్లు, చెరువుల్లా కాలనీలు, పొంగిపొర్లే డ్రైనేజీలు, నడుంలోతు నీళ్లు వర్షాకాలంలో పట్టణ ప్రాంతాల్లో కనిపించే దృశ్యాలివే. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి లాంటి నగరాల్లో వరదలు అల్లకల్లోలం సృష్టించాయి. ఇటీవల హైదరాబాద్లో కురిసిన వర్షాలు ఎలాంటి విధ్వంసం సృష్టించాయో అందరికీ తెలిసిందే. ఓ ఫ్లైఓవర్పై నిలిచిన నీళ్లు నదిని తలపించాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. తీవ్రమైన ట్రాఫిక్ సమస్య తలెత్తింది. మ్యాన్హోళ్లు పొంగిపొర్లాయి. ఇక పైప్లైన్ల కోసం రోడ్లను తవ్విన ప్రాంతాల్లో నడవడం నరకం పక్కన ఉండే వైతరిణి నదిని దాటినట్టే ఉంటుందంటే అతిశయోక్తి కాదు. కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, దేశ రాజధాని ఢిల్లీ పరిస్థితి ఇంతకంటే దారుణంగా ఉంది. ఇటీవల అక్కడ వచ్చిన వరదలు పలువురిని పొట్టనబెట్టుకున్నాయి. ఆర్థిక రాజధాని ముంబైలో ఇటీవల మెట్రో స్టేషన్ జలపాతాన్ని తలపించింది. ఇక ఇండియా సిలికాన్ వ్యాలీ అని పిలిచే బెంగళూరులో వానొస్తే బీభత్సమే. చెన్నై, అహ్మదాబాద్, కోల్కతా, కొచ్చి, సూరత్, భువనేశ్వర్, భోపాల్, గౌహతి, ధర్మశాల, జోధ్పూర్, పాట్నా ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు అన్ని పట్టణాలు, మహానగరాల పరిస్థితి ఇంతే. ఆర్థిక వ్యవస్థకు దన్నుగా ఉన్న పట్టణాలు, నగరాల్లో వరదలు కేవలం పౌరులను ఇబ్బందులకు గురిచేయడమే కాకుండా ఆర్థిక వ్యవస్థకు చిల్లు పెడుతున్నాయి. కానీ ఇందుకు భిన్నంగా కొన్ని ప్రపంచస్థాయి నగరాలు వరదలను సమర్థంగా నిర్వహిస్తున్నాయి. ఆధునిక పర్యావరణహితమైన పద్ధతులను పాటిస్తూ వరదలు బీభత్సం సృష్టించకుండా చర్యలు తీసుకుంటున్నాయి. అందులో టోక్యో, న్యూయార్క్, రోటర్డామ్, వియన్నా ముందు వరుసలో నిలుస్తున్నాయి. జపాన్లో ప్రపంచంలోనే అత్యాధునిక వరద నిర్వహణ వ్యవస్థలున్నాయి. ఆరు పాయింట్ మూడు చదరపు కిలోమీటర్లు గల సొరంగాలు, భూగర్భ రిజర్వాయర్ల ద్వారా జపాన్ ఆరు లక్షల ముప్పై వేల ఘనపు మీటర్ల వర్షపు నీటిని నిల్వ చేస్తోంది. దీని కారణంగా వర్షం పడితే చాలు రోడ్లపై ఒక్క నీటి చుక్క నిలవకుండా మొత్తం సొరంగాలు, రిజర్వాయర్లకు రీడైరెక్ట్ చేసేలా ఇక్కడ ఏర్పాట్లున్నాయి. వచ్చే డెబ్బై ఏళ్ల పాటు వరదలను నిర్వహించేలా ఈ వ్యవస్థలను నిర్మించారు. కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ఈ వ్యవస్థలు ఇప్పటివరకు లక్షల కోట్ల రూపాయల నష్టాన్ని నిలువరించాయి. ఇక వరదను అరికట్టే స్పాంజ్ సిటీ కాన్సెప్ట్లో చైనా దూసుకెళ్తోంది. వివిధ నగరాల్లో ఈ స్పాంజ్ సిటీలను నిర్మిస్తోంది. స్పాంజ్ సిటీలో భాగంగా రెయిన్ గార్డెన్స్, పెర్మియబుల్ పేమెంట్స్, చిత్తడి నేలలు, bio retention cells, swales, urban గార్డెన్లు, గ్రీన్ స్పేస్లను చైనా ప్రభుత్వం నిర్మిస్తోంది. రెయిన్ గార్డెన్లు, గ్రీన్ రూఫ్లు నిర్మిస్తే మొక్కలతో పాటు నేల వర్షపు నీటిని సులభంగా పీల్చుకుంటుంది. చిత్తడి నేలలు వరద నీటిని నిల్వ చేసుకుని తర్వాత వాటిని విడుదల చేస్తాయి. అనంతరం అవి వరద నిర్వహణ కోసం నిర్మించిన డ్రైనేజీ వ్యవస్థల ద్వారా రిజర్వాయర్లలోకి వెళతాయి. వర్షపు నీరు ఒక్కసారిగా డ్రైనేజ్ పైపుల్లోకి చేరకుండా చిత్తడి నేలలు కొద్దిసేపు నీటిని ఆపుతాయి.
పెర్మియబుల్ పేవ్మెంట్స్ వల్ల రోడ్లపై పడిన వర్షపు నీరు భూమిలోకి ఇంకుతుంది. స్పాంజ్ సిటీల్లో వర్షపు నీటిని సహజ పద్ధతుల్లో ఫిల్టర్ చేస్తున్నారు. అనంతరం ఆ నీటిని వ్యవసాయానికి వాడుకుంటున్నారు. పక్కా అర్బన్ ప్లానింగ్తో ఈ స్పాంజ్ సిటీలను నిర్మిస్తున్నారు. సిటీలోని అన్ని డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయంతో వరద ప్రాంతాలను అత్యంత ఖచ్చితంగా గుర్తిస్తున్నారు. ఇలాంటి ప్రాజెక్టులను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో చేపడుతున్నారు. వుహాన్, షాంఘై, షెంజన్, బీజింగ్ లాంటి నగరాల్లో ఇప్పటికే వందలాది పైలట్ ప్రాజెక్టులను చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో దేశవ్యాప్తంగా ఈ విధానాన్ని ప్రారంభించారు. రెండు వేల ముప్పై నాటికి చైనాలోని ఎనభై శాతం అర్బన్ ప్రాంతాలు స్పాంజ్ సిటీ స్టాండర్డ్స్ను అమలు చేసుకోవాలని, డెబ్బై శాతం వర్షపు నీటిని రీసైకిల్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అమెరికా న్యూయార్క్లో రెండు వేల పన్నెండులో వచ్చిన హరికేన్ వల్ల సముద్ర మట్టం పెరిగి వరదలు ముంచెత్తాయి. దీంతో బిగ్ you ప్రాజెక్టును చేపట్టారు. ఇందులో భాగంగా లోయర్ మ్యాన్హటన్ ప్రాంతం సముద్ర తీరం చుట్టూ పది మైళ్ల మేర ఫ్లడ్ బ్యారియర్లను నిర్మించారు. నెదర్లాండ్స్లో రెండు నదుల మధ్య ఉన్న డెల్టా ప్రాంతంలో ఉన్న రోటర్డామ్ తరచూ వరదలను ఎదుర్కొంటోంది. మూడు వందల అరవై డిగ్రీల్లో నదుల వల్ల వచ్చే వరదను అరికట్టేందుకు ఇక్కడ చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా రిటైనింగ్ వాల్స్ నిర్మించారు. నదీ తీరం నుంచి కొంచెం దూరంలో ఎత్తుగా మరో మట్టి గోడలను కలిగిన గ్రీన్ స్పేస్లను నిర్మించారు. ఆస్ట్రియా వియన్నాలో డాన్యూబ్ నదికి సమాంతరంగా ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవైన కాలువ నిర్మించారు. వర్షాకాలంలో దీన్ని తెరుస్తారు. ఎక్కువైన వరద నీటిని దీని ద్వారా నగరం బయటకు తీసుకెళ్తారు. దీంతో నగరంలో వరద సమస్య ఉండదు. ఇలా ఆయా దేశాలు వాటి భౌగోళిక పరిస్థితికి అనుగుణంగా సమర్థంగా వరద నీటి నిర్వహణ వ్యవస్థలను నిర్మించుకున్నాయి. కానీ వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న భారతీయ నగరాలు వరద సమస్యను పరిష్కరించుకోలేకపోతున్నాయి. చైనా అవలంబిస్తున్న స్పాంజ్ సిటీ లాంటి వ్యవస్థలను బెంగళూరు, హైదరాబాద్ నగరాలు పాటించొచ్చు. ఇక న్యూయార్క్ లాంటి బిగ్ you వ్యవస్థలు ముంబై పరిశీలించొచ్చు. కానీ వరద నిర్వహణ ప్రాజెక్టులపై చిత్తశుద్ధి లేకపోవడంతో మన నగరాలు ఇంకా వరదల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగాలనుకుంటున్న భారత్లో ఇలాంటి పరిస్థితి ఉండటం ఎంతమాత్రం ఉపేక్షించే విషయం కాదు. రెండు వేల నలభై ఏడులోపు అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని కలలు కంటున్న భారతావనికి ఈ పరిస్థితి అడ్డంకిగా మారకూడదు. భారత్ సాధించాల్సింది ఇంకా ఎంతో ఉంది. పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షించాలి. ప్రపంచస్థాయి టాలెంట్ను మన నగరాలకు ఆహ్వానించాలి. అంతకంటే ముందు వర్షాలకు మన నగరాలు చిగురుటాకులా వణికే పరిస్థితిపై ఇకనైనా దృష్టి పెట్టాలి. లేకపోతే మన స్వయంకృతాలకు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించాల్సి రావచ్చు.